ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ స్టేట్లో ఎవరైతే రిజర్వేషన్ ఫలితాలు ఫలాలు అందించుకుంటున్నారో వాళ్ళు గత చరిత్ర తెలుసుకోవాలి. గత చరిత్ర ఏంటంటే మన పంతొమ్మిది వందల యాభై ఆరులో జనవరి ఇరవై ఆరు రాజ్యాంగం భారతదేశం అమలైనప్పటికీ కూడా దురదృష్టవశాత్తు ఈ దేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు కూడా రిజర్వే బీసీ రిజర్వేషన్ అమలు కాలేదు. ఈ బీసీ రిజర్వేషన్ అమలు చేయడానికి అవిశ్రాంత పోరాటం చేసిన ఒక జాతీయ నాయకుడు ఆయనే మన బిడ్డ, తెలంగాణ బిడ్డ, ఆంధ్రప్రదేశ్ ముద్దు బిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాదోషి శివశంకర్ గారు. శివశంకర్ గారు పుణ్యమని ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన రిజర్వేషన్స్ ఈ రోజు రిజర్వేషన్ బీసీ ఏబిసిడి వర్గాలుగా మనం ఫలితాలు పదాలు అనుభవిస్తున్నాం. ఈ అనుభవించే ఫలాలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే అది ఏ కులమన్నా కానీ బీసీలు ఉన్న నూట ముప్పై కులాలు, మున్నూరు కాపులు కావచ్చు, ముదిరాజు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, యాదవ్ కావచ్చు, ఎవరైనా సరే ఈ ఫలాలు అనుభవిస్తున్నటువంటి వర్గాలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే జనవరి ఆగస్టు పదవ తారీఖు రోజు తొంభై ఐదు జయశంకర్ సారీ శివశంకర్ గారి జయంతి ఉత్సవాల్ని అద్భుతంగా జరుపుకోవాలి, తొంభై ఐదవ జయంతి ఉత్సవాల్ని జరుపుకోవాలని మున్నూరు కాపు రాష్ట్ర కార్యవర్గానికి సంబంధించినటువంటి అపెక్స్ కౌన్సిల్ తీర్మానించింది. కాబట్టి ఒక మున్నూరు కాపు కమ్యూనిటీకే కాకుండా ఇతర వర్గాలు కూడా, ఇతర బీసీ వర్గాలు కూడా ఇన్వాల్వ్ అయి ఈ యొక్క మహనీయుని యొక్క పెద్ద ఎత్తున ఈ జయంతి ఉత్సవాలు జరుపుకోవాలని తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సమాజాన్ని, బడుగు బలహీన సమాజాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.